హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనందరికీ బంగారం ధరలు పెరిగిపోవటం చూసి భయపడి ఇంకేం కొంటాము మానేద్దాము అని ఆలోచన ఉంటే పక్కన పెట్టేసి చిన్నపాటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయ్యామంటే ఎంతో కొంత బంగారం కొంటూనే ఉంటాము. బంగారం మనం కొని పెట్టుకుంటున్నాము అంటే మన ఆస్తిని పెంచుకున్న వాళ్ళం అవుతాము. ఎనీ టైం ఏ ఎమర్జెన్సీ కావచ్చు, లేదా ఫ్యూచర్లో మన పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేదా స్థలమో పొలమో కొనాలన్నా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ గోల్డే అంటాను నేను. నేను ఫాలో అయ్యేటువంటి గోల్డ్ సేవింగ్ టిప్స్లో gold coins నేను కూడా సేవ్ చేస్తున్నాను. సో ఎలా ఫాలో అయ్యి మనం గోల్డ్ కాయిన్స్ కొన్నాము అంటే ఈజీగా మనకు తెలియకుండానే మనం అనుకున్నటువంటి టార్గెట్ అనమాట. సింపుల్గా ఒక 3 monthsలో మనకు వచ్చి వరలక్ష్మి వ్రతం వస్తూ ఉంది కదా, వరలక్ష్మి వ్రతానికి ఇప్పటి వరకు అంటే మే ఎండింగ్ వచ్చేసాము. జూన్ నుంచి మనం స్టార్ట్ చేసుకున్నా కూడా అట్లీస్ట్ ఒక 2 గ్రామ్స్ 3 monthsలో కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా కొనొచ్చు. ఒక చిన్నపాటి క్యాలిక్యులేషన్ ఈజీగా అండ్ ప్రతి మిడిల్ క్లాస్ ఉమెన్ ఇంట్లో నుంచి అయినా కూడా ఇలా ప్లాన్ చేసుకోగలిగితే సంవత్సరాన్ని తిరిగేసరికి ఒక సవర్ బంగారం నుంచి 10 గ్రాములు, అదేనండి ఒక తులం బంగారం వరకు ఈజీ కొనుక్కోవచ్చు. దానికోసం మనం చేయాల్సినటువంటి ఎఫర్ట్ ఏంటంటే మనం ఒక గోల్డ్ డెడికేటెడ్గా తీసుకోవాలా. చాలా వరకు మనం పెట్టేటువంటి వేస్ట్ ఖర్చులను పక్కన పెట్టిన డైలీ సేవింగ్ కావచ్చు, వీక్లీ సేవింగ్ కావచ్చు, మంత్లీ సేవింగ్ కావచ్చు, మనం పెట్టేటువంటి ఖర్చుల నుంచి కావచ్చు, లేదా మనము సేవింగ్ చేసేటువంటి అంటే మనం ఆల్రెడీ సేవ్ చేస్తుంటాం కదా, మనం సేవింగ్ చేసినటువంటి అమౌంట్లో నుంచి కొంత మేరకు గోల్డ్ కోసం కేటాయించిన అమౌంట్ నుంచి కానీ ఈజీగా ఇలా ప్లాన్ చేసుకొని సంవత్సరం తిరిగేసరికి తులం కాదు, సవర కాదు, ఒక కనీసం ఒక 2 నుంచి 4 గ్రాములు అరసవర బంగారం కొనుక్కోవాలన్నా చిన్నపాటి అంటే motivation important, goal important, achievement important కాబట్టి ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని కొనుక్కోవడానికి అయితే ట్రై చేద్దాము. అట్ the same time మనము ఎవరైనా కూడా తెలిసి ఉంటుంది, ఫాలో అయ్యే దానికోసం ఎవరో ఒకరు చెప్పందే ఫాలో అవ్వలేము అనమాట. ఈవెన్ నేను కూడా అలానే ఎవరో ఒకరు చెప్తే తప్ప అబ్బా అవునే నాకు కూడా తెలుసు కదా మళ్ళీ కొనుక్కోవచ్చు కదా అని మా ఫ్రెండ్ తను చెప్తే మిల్లీగ్రామ్స్ నుంచి కూడా గోల్డ్ కాయిన్స్ కొనొచ్చు అని. సో అప్పటి నుంచి నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట. నేను గోల్డ్ కాయిన్స్ ఫెస్టివల్స్కి అక్షయ తృతీయ కొన్నాను, బిఫోర్ that new year కొన్నా, ఉగాది కొన్నా, అలా చిన్నపాటివి 100 milligrams, 200 milligrams, 500 milligrams, 100 అంటే 1 గ్రాము, 2 గ్రాములు ఎంతో కొంత, అంటే పూర్తిగా కొనలేదు అనే దానికన్నా ఎంతో కొంత కొని పెట్టుకున్నాము అంటే అవసరానికి పనికొస్తుంది. ఒక పెద్ద నగ కొనుక్కోవాలని ఒక గోల్ ఉంది అనుకోండి, ఒకసారిగా వెళ్ళి పెద్ద నగ కొనేటప్పటికి రేటు చూసి భయపడి తిరిగి వచ్చేస్తాం. సో మనం పెద్ద నగ కొనాలంటే చిన్నపాటి సేవింగ్స్ అలా గోల్డ్ రూపంలో దాచిపెట్టుకున్నామంటే బంగారు ధర ఎంతన్నా పెరగనివ్వండి, మనకు నచ్చినటువంటి బంగారు నగని మనం కొనుక్కోవచ్చు అనమాట. ఇంకొకటి, మన సిస్టర్ లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు ఇండి సెక్యూర్లో అంటే వీడియో పెట్టినప్పుడు తను అడిగింది, నేను ఎస్బీఐలో వర్క్ చేస్తున్నాను, హైదరాబాద్లో ఉంటున్నాను, ఒక బడ్జెట్ ప్లాన్ చెప్పండి అక్క, నాకు శాలరీ 45,000 వస్తుంది, బాబున్నాడు, నేను ఒక 12 lakhs ఎస్బీఐలో లోన్ తీసుకున్నాను, మీకు ఎలాంటి బడ్జెట్ ప్లాన్ కావాలో నాకు క్లారిటీగా అడగలేదు. ఒకటి, మీకు 45,000తో హౌస్ కొనుక్కోవాలనుకున్నారా, లేదా ఇంకేం ప్లాన్స్ ఉన్నాయి, బాబు కోసం, బాబు ఏజ్ ఎంత, బాబుకి సేవింగ్స్ ఎంత చేయాలనుకున్నారు, మీరు పర్సనల్ లోన్ కోసం ఎంత కడుతున్నారు, మీ యొక్క ఆ డీటెయిల్స్ కొంచెం నాకు క్లారిటీగా పెట్టారంటే నేను ఖచ్చితంగా వీడియో చేసి అయితే పెడతాను. ఎందుకోసం మన డీటెయిల్స్ తెలియకుండా పెట్టానంటే అంత సబబుగా ఉండదని. సో నెక్స్ట్ వీడియోలో నేను యాడ్ చేస్తాను, మీరు ఖచ్చితంగా చూసినట్లయితే నేనైతే రెస్పాండ్ అయ్యి వీడియో పెడుతున్నాను. మీరు నాకు ఆ డీటెయిల్స్ పెట్టారంటే వీడియో అయితే షేర్ చేస్తాను ఖచ్చితంగా. మీరు చాలా అర్జెంట్ అన్నారు, సో మీకు పర్సనల్ లోనే కాబట్టి, ఎస్బీఐలో కాబట్టి, మీరు ఎంప్లాయ్ కాబట్టి మ్యాక్సిమము రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువే ఉండొచ్చు. సో అది ఏమైనా తక్కువ డ్యూరేషన్ పెట్టుకొని ఇబ్బంది అవుతుంటే దాన్ని తగ్గించుకోండి. బాబు కోసము సెక్యూర్గా ఉండేటువంటి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్ లాంటిది కానీ, ఎల్ఐసిలో వచ్చి మంచి పాలసీస్ పిల్లల కోసం ఉంది, పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ బాబుల కోసం కూడా ఉందండి. సో పాపల కోసమనే కాకుండా బాబులకు వచ్చి పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్ చాలా బాగుంది. ఇప్పుడు వచ్చి జనరల్గా పోస్ట్ ఆఫీస్లో చెప్పట్లేదు కానీ చిన్న పిల్లలకి వాత్సల్య అనేటువంటి స్కీమ్ ఒకటి రన్ అవుతుంది, అన్ని పోస్ట్ ఆఫీస్లో చెప్పట్లేదు. సో అంత రిస్క్ మనకి ఎందుకు అంటే ఎల్ఐసిలో పిల్లల కోసమని వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమని స్కీమ్స్ ఉన్నాయి, దాన్ని ఒకసారి చూసుకోండి. ఎస్బీఐలో కూడా ఎల్ఐసి స్కీమ్స్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా బాబు కోసం అయితే ఎఫర్ట్ ఇది. మీకు వచ్చి term insurance, health insurance must and should. Next మీరు ఎంత మేరకు ఇప్పుడు 10% సేవింగ్స్లో పెడుతున్నారా, 20% పెడుతున్నారా, నాకైతే డీటెయిల్స్ తెలియదు. ఇన్ కేస్ మీరు సేవింగ్స్ పెట్టాలంటే ఓ 20-25 సేవింగ్స్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. లేదు అస్సలు సేవింగ్సే లేదంటే మినిమం ఒక 10% నుంచి అన్న వచ్చిందే శాలరీ 10% సేవింగ్స్ పక్కన పెట్టి మిగిలిన దాన్ని ఖర్చు పెట్టడానికి చూడండి. ఆ సేవింగ్స్ వచ్చి best investment కింద మీరైతే ప్లాన్ చేసుకోండి. ఎస్ఐపి కావచ్చు, లేదంటే సెక్యూరిటీ ఉండేటువంటి ఏదో ఒక ప్రొటెక్షన్ ఉండేటువంటి సేవింగ్స్లో కానీ, లేదా మీకు షార్ట్ టర్మ్లో అమౌంట్ return రావాలంటే ఆర్డీ కావచ్చు, లేదు ఇంకొంచెం నాకు ఎక్కువ అమౌంట్ కావాలా, షార్ట్ టర్మ్లో కావాలంటే మాత్రం సెక్యూరిటీ ఉండేటువంటి గవర్నమెంట్ చిట్ fund కంపెనీస్ ఉన్నాయి. వాటిలో వేసుకున్నా కూడా కొంచెం డివిడెంట్ మంచిగానే వస్తుంది. ఇలా ప్లాన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఇవాళ మన టాపిక్ 3 monthsలో 2 grams gold కొనేందుకు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి. అదేనండి, వరలక్ష్మి వ్రతానికి మన సిస్టర్స్ అందరూ ఖచ్చితంగా 1-2 గ్రాముల దగ్గర నుంచి సవర్ బంగారమైన కొనేసుకోవాలనే ఒక హోప్తో నేనైతే ఇవాళ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడ మనము టాపిక్ని మిస్ చేయకుండా నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మీరైతే వీడియో అంటే ఎండ్ అయ్యేంత వరకు కంప్లీట్గా చూసేసి ఎవరికి ఏది యూజ్ఫుల్లో దాన్ని అయితే ఫాలో అయిపోండి. సో ఇంకైతే టాపిక్లోకి వెళ్ళిపోదామా? అన్నట్టు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. గోల్డ్ సేవింగ్లో భాగంగా gold coin saving plan. Varalakshmi వ్రతానికంతా మనము అట్లీస్ట్ ఒక 2 grams gold coins కొనుక్కోవాలంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఇవాళ టాపిక్ అనమాట. మనం గోల్ ఎలా ఫిక్స్ చేసుకోవాలా అంటే, నాకు ఒక 3 months లోపల 2 grams gold కొనుక్కోవాలనేది ఒక గోల్గా పెట్టేసుకొని మనము 1 to 2 grams gold coins, అంటే నేను 2 grams fix అయ్యాను, మీకు 1 గ్రామ్ అయినా కొనుక్కోవాలంటే ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు అనమాట. ఎవరెవరికి సూటబుల్ అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ సూటబుల్లేనండి. బాగా ఉండేవాళ్ళు ఎంతైనా పెట్టి కొనుక్కోగలుగుతారు, ఎంత కాస్ట్ అయినా కొనుక్కోగలుగుతారు. మనమే రూపాయి రూపాయి ఆచి తూసి పక్కన పెడతాం కాబట్టి మనము ఏదో ఒక బడ్జెటింగ్ ప్లాన్ చేసుకోవడం కానీ, మనము మన లైఫ్ని బిందాస్గా ముందుకు తీసుకెళ్ళాలా, పిల్లల కోసం రూపాయి రూపాయి పోగేయాలనుకునేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళము జాగ్రత్తగా ముందుకెళ్ళాలంటే చిన్నపాటి ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని ఫాలో అవ్వడమే అనమాట. సో మనం గోల్డ్ కాయిన్ సేవింగ్స్ చేసుకోవాలి. అసలు పర్పస్ ఏంది, గోల్డ్ కాయిన్స్ ఎందుకు కొనాలా అనేసి మీకు పెద్ద డౌట్ వచ్చి ఉంటుంది కదా. సో ఎందుకోసం అంటే ఇన్ ఫ్యూచర్లో మన పిల్లల ఎడ్యుకేషన్ కోసమే కావచ్చు. ఫెస్టివల్స్ మనము గుండ్లు గొట్టాలు కొని వేసుకుంటూనే ఉంటాం. ఆ గుండ్లు గొట్టాలు మాక్సిమంగా మనం బొందవారంలోనే గుచ్చుకుంటూ ఉంటాము. ఎక్కువైతే బరువు ఎక్కువ అనేసి చైన్స్ పెరుగుద్దని తీసి పక్కన పెడతాం అనమాట. ఎప్పుడు అవే కాకుండా 1 or 2 grams మనం మినిమం 1 గ్రామ్ తక్కువ కాకుండా కొంటాం కదా. అదేదో కాయిన్స్ రూపంలో కొనిపెట్టుకున్నాము అనుకోండి, మనకి ఏదైనా మనీ ఎమర్జెన్సీయో లేదా పెద్ద ఆస్తి కొంటామో లేదా పెద్ద నగ కొంటామో అప్పుడు మార్చేసుకోవచ్చు అనమాట. ఇంకా మ్యారేజెస్, ఫ్యూచర్లో పిల్లల మ్యారేజెస్ కోసమైనా కూడా వాళ్ళ పెళ్ళిళ్ళప్పటికి ఎలాంటి మోడల్స్ వస్తాయో తెలీదు, అప్పట్లో గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటుందో కూడా తెలీదు. సో ఇప్పుడే ప్లాన్ చేసుకొని ఆ యొక్క కాయిన్స్ కొని పక్కన పెట్టామనుకోండి, వాళ్ళ పెళ్ళప్పటికి మనం వాటిని మన కాయిన్స్ని ఎక్స్చేంజ్ చేసుకొని నచ్చిన నగల్ని తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకా any time money for emergency, మనకి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు డబ్బుగా మార్చుకోగలిగేది, ఎవరి దగ్గర చేయి చాపకుండా పనికొచ్చేది గోల్డ్ కాయిన్సే అంటాను నేను. గోల్డ్ కాయిన్స్ అనే కదా, గోల్డ్ ఆర్నమెంట్స్ అయినా కూడా మనకి తక్కువ ఇంట్రెస్ట్తో ఎక్కువ మార్జిన్ అమౌంట్ వచ్చేటువంటి బెస్ట్ బెస్ట్ మనకి ఏమనాలా, ఏటీఎం అంటాను నేను, ఎనీ టైం మనీ అనమాట మనకి. సో అట్లాంటి వాటిలో ఎవరి దగ్గరన్నా చేయి చాపాల్సిన అవసరం తీసుకురాంది గోల్డే కాబట్టి గోల్డ్ మీద అంతో ఇంతో సేవింగ్స్ చేయడం వల్ల మన ఫ్యూచర్ బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. ఇంకా టైం డ్యూరేషన్ మనం ఇక్కడ ఓ సంవత్సరాలు అయితే పెట్టుకోవాలి. ఒక 3 మంత్స్ మనము ఒక 3 మంత్స్ డెడికేటెడ్గా ఇలా ప్లాన్ చేస్తే ఒక 2 గ్రాములు కొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇష్టమైతే నెక్స్ట్ 3 మంత్ ఫాలో అవుతాం, లేదా ఒక 3 మంత్స్ గ్యాప్ తీసుకుని మళ్ళీ ఒక 3 మంత్స్, సంవత్సరానికి 3 మంత్స్ వస్తాయి కదా. సో మనం 4 నెలలు చేసుకుంటే ఎంత గోల్డ్ కొనొచ్చు, లేదా ఒక 3 మంత్సే చేసామంటే ఎంత గోల్డ్ కొనొచ్చు అనేది ఇవాళ టాపిక్. ఎలా సేవ్ చేయాలా, ఎంత సేవ్ చేయాలా, అన్నీ బాగానే ఉంది కానీ గోల్డ్ రేట్ ఎంత ఉంది. సో గోల్డ్ రేట్ వచ్చి ఈరోజు 28 మే వచ్చి 1 గ్రాము 8,935. అదేం ఆశ్చర్యము, మనకి అక్షయ తృతీయ తర్వాత వచ్చి గోల్డ్ ప్రైస్ 9,000 కానీ అంటే దాటింది, మళ్ళీ return వచ్చేసింది అనమాట. 8,700, 800, 900 అంటే 9,000 లోపలే ఉంది. మనం gold coin కొనుక్కోవాలంటే ఎప్పుడూ ఆఫర్లు అయితే రన్ అవ్వవు కదా, డైయింగ్ ఛార్జెస్ ఉంటుంది, జిఎస్టీ కంపల్సరీ ఉంటుంది. సో మనము ఒక gold coin 1 గ్రామ్ వచ్చి 8,935 అనుకోండి, GST 3%, dyeing charges ఒక 2% అనుకోండి, 179 rupees dyeing charges, 268 some change కాబట్టి 269. సో ఓవరాల్గా 9,383 రూపాయలు అటు ఇటుగా 9,400 రూపాయలు ఉంటే ఒక gold coin ప్యూర్ అంటే 999 అంటే 916 కానీ, సో మనం 999 అయినా కూడా ఓవరాల్గా 95 పెట్టామంటే ఒక gold coin అయితే కొని పెట్టుకోవచ్చు అనమాట. సో మన సేవింగ్ ప్లాన్ ఏంది, గోల్ ఏంది, 2 గ్రామ్స్ గోల్డ్ 3 మంత్స్లో కొనాలి. నేను చెప్పాను కదా గోల్డ్ ప్రైస్ 9,000, 9,500 అటు పెరుగుతూ ఉంది, తగ్గుతూ ఉంది. కాకపోతే దగ్గర అంటే 3 మంత్సే మనం టైం పెట్టుకున్నాం కాబట్టి 90 డేస్లో మనం 1 గ్రామ్ గోల్డ్ కొనేందుకు 9,500 గోల్డ్ ప్రైస్ పెరిగినా విఏ జిఎస్టీ అంతా కలిపి ఒక 10,000 వేసా. అంటే 1 గ్రామ్కి 10,000 మనం సేవ్ చేసాము అంటే gold coin కొంచెం అమౌంట్ మిగిలింది అనుకోండి, ఇంకొంచెం ఎక్కువ వెయిట్తో తెచ్చుకుంటాం, లేదు ఇంకొంచెం అమౌంట్ మిగిలిందంటే సిల్వర్ కాయిన్స్ కొనుక్కొచ్చుకుంటాం. మన పర్పస్ ఏంది, సేవింగ్ వచ్చి gold coins సేవ్ చేసి పెట్టి ఇన్ ఫ్యూచర్లో మన ఎమర్జెన్సీకి వాడుకోవాలన్నది. సో మనం అట్లాంటి టైంలో 90 డేస్ లోపల 2 గ్రామ్స్కు 10,000 ఇంటూ 2 20,000 రూపాయలు మనం ఎలా సేవ్ చేయాలా. ఆ యొక్క 90 డేస్లో 2,000 అంటే 20,000 రూపీస్ మనం సేవ్ చేయాలంటే 1 డేకి 223 రూపాయలు పక్కన పెట్టాలి, 1 వీక్కి 1,561 రూపాయలు పక్కన పెట్టాలి, 1 మంత్కి 6,224 రూపాయలు పక్కన పెట్టాలి. సో మనం దీన్ని క్యాలిక్యులేట్ చేసుకొని మనము 223 పక్కన పెట్టగలుగుతామా, లేదంటే 112 రూపాయలు 110 రూపాయలు పక్కన పెట్టగలుగుతామా. 110 రూపాయలు పక్కన పెట్టామంటే 1 గ్రామ్ గోల్డ్ కొనొచ్చు, 223 పెట్టామంటే 2 గ్రామ్స్ గోల్డ్ కొనొచ్చు. లేదు రోజుకు 440, 500 పెట్టామంటే మినిమం వచ్చి 3 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఎవరి స్తోమత, ఎవరి యొక్క వెసులుబాటు, ఎవరికి ఎంత మేరకు ఎర్నింగ్ యొక్క క్యాపబిలిటీ ఉందో వాళ్ళు అలా ప్లాన్ చేసుకోవచ్చు. నేను 2 గ్రామ్స్ చెప్పాను కదా, సో దీనికోసం అయితే ఇంత అమౌంట్.
ఒక రోజుకు 223, ఒక వారానికి 1561, ఒక నెలకు వచ్చి 6224 రూపాయలు మనం పక్కన పెట్టాము అంటే 3 మంత్స్కి 2 గ్రామ్స్ అయితే కొనియచ్చు అనమాట. మనకి సంవత్సరానికి 3 మంత్స్ వచ్చి 4 వస్తాయి. 4 మూళ్ళ మనం మామూలుగా 3 నెలలకి 2 గ్రాములే వేసాం కదా. సో ఇక 3 నెలలకి 2 గ్రాములు లేకుండా సంవత్సరానికి 8 గ్రాములు గోల్డ్ అయితే ఇదే విధంగా రెగ్యులర్గా గోల్డ్ పెట్టుకొని కొనే వాళ్ళైతే సంవత్సరం తిరిగే కొంది 8 గ్రాములు గోల్డ్ అయితే ఈజీగా కొన్ని పక్కన పెట్టుకోవచ్చు. నేను అన్నట్టు కొంచెం డబుల్ చేశారనుకోండి 16 గ్రాములు కొనొచ్చు. లేదు తక్కువే చేశారంటే 4 గ్రాములు గోల్డ్ అయితే సేవ్ చేసుకోవచ్చు అనమాట. మన టార్గెట్ గోల్ ఏంటంటే ఫెస్టివల్కి కనీసం 1 or 2 grams gold అయినా కొనుక్కోవాలా. మనకి వరలక్ష్మి వ్రతం వచ్చింది, మళ్ళీ ఒక 3 మంత్స్కి దంతేరాజ్ వస్తుంది, మళ్ళీ న్యూ ఇయర్ వస్తుంది, ఉగాది వస్తుంది. ఇట్లా ఫెస్టివల్ ఫెస్టివల్ కొనుక్కోవాలన్నా లేదా మన ఇంట్లో పుట్టినరోజులు, ఫంక్షన్స్ ఏదో ఒకటి వస్తుందన్నమాట. పిల్లల బర్త్డేస్ అని, మన యానివర్సరీస్ అని, ఇట్లాంటి వాటికి గోల్గా పెట్టుకొని అంత ఇంత సేవింగ్స్లో పెట్టుకొని మనీ సేవింగ్ ఛాలెంజెస్ తీసుకోవడం కానీ, వేస్ట్ ఖర్చులు మిగిలిపెట్టడం కానీ, ఒక రోజు అంటే వారంలో ఒక రోజు మొత్తం నో మనీ ఎక్స్పెండిచర్ డేగా పెట్టుకొని ఆ రోజు వచ్చినటువంటి అమౌంట్ సేవ్ చేయడం కానీ ఇలా ప్లాన్ చేసుకున్నాము అనుకోండి, మనం ఈజీగా గోల్డ్ అయితే కొన్ని పక్కన పెట్టుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు సేవ్ చేయగలిగే ఏకైక ఆస్తి బంగారం అంటాను. ఉండేవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ. అంటే ఆస్తులు, స్థలాలు, పొలాలు, ఇళ్ళు కొనాలంటే లక్షలు కోట్లు కావాలన్నమాట. కానీ బంగారం కొనాలంటే ఒక 1000 రూపాయలు ఎత్తుకుపోయినా కూడా 100 మిల్లీగ్రామ్ gold coin తెచ్చుకోవచ్చు. సో మనకు ఒక ఆర్థిక భరోసా, నెక్స్ట్ ఎనీ టైం మనీగా మనకి సహాయపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అంత ఇంత గోల్డ్ కొంటే యూటిలైజ్ అవుతుందని నా ఒపీనియన్. మీకు నచ్చితే please like and follows my channel. Okay అండి, బాయ్, సీ you, నమస్తే.